Hi friends, welcome to our channel Nithish Kavya vlogs. ఈరోజు పచ్చి బఠానీ బంగాళదుంప కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా tasty గా ఉంటుందండి, అలాగే సింపుల్ రెసిపీ కూడా. ఇది అన్నం, చపాతీ, రోటీస్కి, వెజ్ బిర్యానీకి అయితే సూపర్ కాంబినేషన్ అండి. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇవి పచ్చి బఠానీ అనేవి నేను సూపర్ మార్కెట్స్ నుంచి తెచ్చాను. ఇవి ఎండబెట్టినవి కాబట్టి నేను ఓవర్ నైట్ అయితే సోక్ చేసి పెట్టుకున్నాను. మీరు పచ్చివి తెచ్చుకుంటే కర్రీ వండుకునే ముందు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇవి ఉడకబెట్టుకోవడానికి ఒక గిన్నెలో వాటర్తో పాటు వేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత రెండు బంగాళదుంపల్ని తొక్క తీసి ఇందులో వేసి ఉడికించుకోవాలి. ఈ ఉడికించి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత ఇందులో ఒక కప్పు బాగా పండిన టమాటా ముక్కలు వేసుకోండి. ప్యూరీ కన్నా టమాటా ముక్కలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి ఈ కర్రీకి. ఇవి టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు, ధనియాల పౌడర్, ఒక టూ స్పూన్స్ కారం, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు మూత పెట్టి మగ్గించుకోండి. ఈ బాగా మగ్గి ఆయిల్ సపరేట్ అవుతుండాలి. ఇలా అయితే పర్ఫెక్ట్గా మసాలా అనేది కుక్ అవుతుంది. ఇలా మగ్గి ఇలా మగ్గిన దాంట్లో కరివేపాకు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న పచ్చి బఠానీ, బంగాళదుంపలు వేసి ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోండి. ఇలా మగ్గించుకోవడం వల్ల మసాలా కారం అనేది బంగాళదుంపలు బాగా అబ్జర్వ్ చేస్తాయి, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఇలా మగ్గిన తర్వాత ఒక కప్పు వాటర్ అనేది వేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చి బఠానీ, బంగాళదుంపలు ఉడికించాం కాబట్టి వాటర్ అంత ఎక్కువేం పడదండి. ఒక కప్పు వాటర్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని, సాల్ట్ సరిపోతే ఈ టైంలోనే అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇందులో కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా tasty గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా షేర్ చేసుకోండి. Bye bye.